Icon star Allu Arjun ఏది చేసినా చాలా స్పెషల్గా, కొత్తగా ఉంటుంది. ముఖ్యంగా ఆయన ధరించే దుస్తులు బాగా వైరల్ అవుతుంటాయి. రకరకాల ఫ్యాషన్ మోడల్స్తో ఆయన కనిపిస్తూ ఉంటారు. ఆయన దుస్తులకు ఎక్కువ శాతం డబుల్ ఏ బ్రాండింగ్ ఉంటుంది. అయితే ఫస్ట్ టైం ఆయన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ క్రియేట్ చేసిన ట్రెండ్ ని అనుసరించారు. ఎన్నికల సమయంలో పవన్ ఫ్యాన్స్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ట్రెండ్ చేసిన విషయం తెలిసిందే. బైకుల మీద, కార్ల మీద ఎక్కడ చూసినా ఇదే trending అవుతూ కనిపించింది. ఇదేదో బాగుంది అని మిగిలిన హీరోల ఫ్యాన్స్, రాజకీయ నాయకుల ఫ్యాన్స్ కూడా తాలూకా పేరుతో తమ ఫ్యాన్స్ హీరోల పేర్లను జత చేసుకున్నారు. ఈ ట్రెండ్ టాలీవుడ్ లో ఒక సంచలనంగా మారింది. అయితే ఇదే ట్రెండ్ అనుసరిస్తూ allu arjun నెల్లూరు పెద్దారెడ్డి తాలూకా అనే మీమ్ ని తన టీషర్ట్ పై వేసుకుని నేడు కనిపించాడు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. చూసేందుకు చాలా ఫన్నీగా అనిపించిన టీషర్ట్ ని allu arjun fans సోషల్ మీడియాలో తమ అభిమాన హీరోని ట్యాగ్ చేస్తూ ఏంటన్నా ఇది అంటూ నవ్వుతున్నారు. రీసెంట్ గా allu arjun ముంబైలో జరిగిన వేవ్ సమ్మిట్ లో పాల్గొన్నారు. అక్కడి నుంచి తిరిగి వస్తున్నప్పుడు ఈ టీషర్ట్ ధరించి కనిపించారు. దీన్ని బట్టి allu arjun సోషల్ మీడియాలో వైరల్ అయ్యే మీమ్స్ ని ఎంతలా అనుసరిస్తారో అర్థమవుతుంది. ట్విట్టర్, ఇన్స్టాలో బాగా ఫాలో అవుతారని తెలుస్తుంది. కాబట్టి ఆయనకి ఇలాంటి ఆలోచన వచ్చిందని కూడా కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్లు. ఇకపోతే పుష్ప టూ సినిమాలో వరల్డ్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసిన allu arjun తన తదుపరి సినిమాను తమిళ డైరెక్టర్ అట్లీతో చేయబోతున్నారు. రీసెంట్ గా allu arjun బర్త్డే సందర్భంగా ఈ సినిమాకి సంబంధించి ఒక స్పెషల్ వీడియో కూడా రిలీజ్ చేశారు. ఆ ఆడియో ఎంత వైరల్ అయిందో అందరికీ తెలుసు. కేవలం ప్రకటన వీడియోతోనే హాలీవుడ్ సినిమాని చూడబోతున్నామా అనే ఫీలింగ్ రప్పించారు. సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాలో హీరోయిన్ గా జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్, అనన్య పాండే హీరోయిన్ గా నటిస్తున్నారు. త్వరలో షూటింగ్ కార్యక్రమాలు కూడా స్టార్ట్ కాబోతున్నాయి. ఈ సినిమాని ఈ ఏడాదిలోపే పూర్తి చేయాలని పకడ్బందీ ప్లాన్ లో ఉన్నారు allu arjun. ఇందులో ఆయన డ్యూయల్ రోల్ పోషిస్తున్నారట.